ఓం మ శివాయ ఓం దుర్గాదేవాయ నమ ఓం శ్రీ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మేషరాశి ఫలితాలు ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ అక్టోబర్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది వాళ్ళు ఏ పనిలో చేస్తే వాళ్ళకి బలం పెరుగుతుంది ఏ రాశి వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి పోతే ఏ దేవుణ్ణి పూజిస్తే వాళ్ళకి విజయవంతం అవుతుంది మరి ఎన్నో పూజలు చేసినా కూడా మరి ఎన్నెన్నో పూజలు చేసినా కూడా వాళ్ళకి ఫలితం లేకోకుండా గురువు గారు మేము పలానా పూజ ఫలానా పూజ చేసామండి ఏ పూజ చేసినా కూడా మాకు ఫలియట్లేదండి అనేట్టుగా చాలామంది చలాశలా సందేహాలు చెబుతున్నారు కాబట్టి మీ జన్మఫలం మీ కర్మఫలం మీ యోగ ఫలం ఈ మూడు ఉంటాయి ఈ మూడిట్లు మనం తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే రాశి ఫలాలు ఎలా ఉన్నాయనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి రాశి ఫలాలు తెలుసుకున్న తర్వాత మనం ఏ భగవంతుణ్ణి ఆరాధించాలి ఏ దేవుణ్ణి మొక్కాలి ఏ నైవేద్యం చేయాలి ఏ ప్రసాదం పెంచాలి ఏ చేయాలనేది చెప్తాము దాన్ని మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో అనేది చూసి కామెంట్ రూపంలో మాకు పంపించండి ఓం నమ శివాయ నమ ఈ అక్టోబరు నెల మేసరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము జీవిత బలము స్థాన బలం కాబట్టి పుట్టిన ఎమ్మటే గొప్పవాడు కావాలంటే ఎవరూ కాదు పడ్డవాడు చెడ్డవాడు కాదు కాబట్టి చిన్న వయసు నుంచి ఎన్నో విధానాలుగా ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళు చాలా చాలా విధానాలుగా ఎంతో విధానాలుగా ఆలోచించి అడిగేస్తుంటారు ఎందుకంటే మనం తప్పు చేయకూడదు మనం తప్పుడు ప్రవర్తనలో పోకూడదు మనం చేసే ప్రయత్నము మనం చేసే విద్య మనం చేసే పనులు మంచిగా ఉండాలి మనం చేసే కూడా ఎదుటివాడికి వాడికి కూడా మంచిగా నచ్చాలి అనేది ఇలా భావం ఈ మేష రాశిలో ఉండవలసిన వాళ్ళు సున్నితమైన మనస్తత్వం ఎలాంటి చెడు ఆలోచనలు అనేది మనసులో ఒకటి బయట ఒకటి ఉండదు ఏదన్నా ఉంటే గబగబా అని మాట్లాడతారు మొహముఘలే మాట్లాడతారు మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబర్ ఐదో తారీఖు నుంచి వీళ్ళకి యోగ దశ ప్రారంభం అవుతుంది కాబట్టి అప్పుడు ఇలా జాతక యోగాన్ని బట్టి గురుబలం అనేది పెరుగుతుంది కాబట్టి కొన్ని కొన్ని రంగాలలో వీళ్ళకి కొన్ని కొన్ని అవకాశాలు రాబోతున్నాయి అద్భుతంగా ప్రజలలో కానీ రాజకీయంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వాళ్ళు చేయాల్సిన ఉద్యోగంలో కానీ హోమ్ డిపార్ట్మెంట్లో కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ కొన్ని మార్పులు సిఎన్జిసులు కొన్ని రాబోతున్నాయి మరి వీళ్ళు ఊహించని అదృష్ట యోగము ఊహించని అదృష్ట జీవిత చక్రం అనేది వచ్చే చుచ్చు విషయంలో కొన్ని కనబడుతుంది మరి వృత్తిపరంగా చూసుకుంటే కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి మరి ఆ జాగ్రత్తలు పాటించుకోకుండా ఏం పర్వాలేదు అనుకుంటే మనకి ఎదుటివాడు మనల్ని చూడకపోయినా కూడా వేరే వాళ్ళతో ఆలోచించి మన పై అధికారులతోని దాన్ని మిమ్మల్ని ఏదో ఒక విధంగా డిస్టమెంట్ చేసి మనశ్శాంతి లేకుండా చేయాలని కూడా చాలామంది చూస్తుంటారు కాబట్టి మనం ఒక మాట మాట్లాడుతున్నాం అంటే ఎదుటివాడికి ఇబ్బంది కలిగించే మార్గం అనేది మనం చేయకూడదు మన దగ్గర ఉంటే మనం తినాలి లేకపోతే లేదు అని చెప్పుకోవాలి కాబట్టి మన పర్సనల్ విషయాలన్నీ పబ్లిసిటీ చేయకూడదు ఆ పబ్లిసిటీ చేసిన వలన ఎక్కడ పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా లక్ష్మీ కటాక్షము అదృష్ట యోగము జీవిత యోగము ఉన్నాయి మరి ఈ ఐదు పంచభూతాలలో ఈ గ్రహాశక్తులు కొన్ని తిరుగుతున్నాయి దానివల్ల మీకు విద్యారంగంలో అనుకున్న విద్య సాధించాల్సింది చాలా వరకు బాగుంది మరి గృహప్రవేశం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది ప్రేమ సమస్య మరి ప్రేమ సమస్య చూసుకుంటే మీరు ప్రేమించిన పురుషులను కానీ స్త్రీలు కానీ స్త్రీలు పురుషులు పురుషులను స్త్రీలు ప్రేమిస్తారు కదా ఆ విధంగా ప్రేమించిన వాళ్ళకి కూడా వాళ్ళకి అనుకూలంగా అనుకున్న టయానికి లేట్ అయినా కూడా అదే విధంగా వాళ్ళకి కరెక్ట్గా సెట్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి స్నేహధర్మం అనేది ఎక్కువగా చేయకూడదు ఏదన్నా ఒక పని చేసేవారా అంటే ఆ పనిలో మన పని అనుకొని మీరు ముందవుతుంటారు కానీ మీ ఎదుటి వాళ్ళు మిమ్మల్ని వేరే విధంగా కించపరిచి మిమ్మల్ని ఎప్పుడు అనగా తొక్కాలి మిమ్మల్ని ఎప్పుడు నష్టపెట్టాలి మిమ్మల్ని ఎందుకు జీవితాన్ని చాలా వరకు ఇబ్బంది చేయాలని చాలా చాలా వరకు ఎన్నో విధానాలుగా ఎదురు చూస్తుంటారు కాబట్టి మీరు భాగ్యస్వామితో మీ భార్యతో మీకు అన్ని విధానాలుగా మనశ్శాంతి గృహశాంతి కుటుంబ శాంతి మరి కుటుంబంలో ఉండాల్సిన స్త్రీ నుంచి మీకు మనశ్శాంతి అనేది మీకు కొన్ని లేకోకుండా ఇన్ని రోజుల నుంచి మనశ్శాంతి లేక ఒకల మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేక నువ్వు ఒక మాట అంటే ఆమె ఇంకో మాట ఆమె ఇంకొక మాట అంటే నువ్వు ఇంకొక మాట చెప్పటం అలాగా ఒక అండర్స్టాండింగ్ లేక ఎన్నో పనులు ఎన్నో విధానాలు డిస్టర్బెంట్ అయిపోయి కొన్ని చేయాల్సిన పనులు కూడా ఆగిపోయి పోవాల్సిన కార్యక్రమాలు కూడా ఆగిపోయి బంధుమిత్రులను కూడా కొంతమంది దూరం చేసుకొని ఇలాంటి సంఘటనలు చాలా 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 వరకు కనబడుతున్నాయి మరి మీరు డబ్బు విషయాలలో చాలా జాగ్రత్తగా పడాలి డబ్బు విషయాలలో ఎదుటి వాడికి మీరు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని ఉండాలి కాబట్టి మీరు అప్పు ఇచ్చేటప్పుడు వాడు మనవోడని మీరు ఇస్తారు కాబట్టి మిమ్మల్ని వాడు వాడుకొని కరివేపాకు మాదిరిక తీసి పక్కన పెట్టేసి మిమ్మల్ని అధోగతి పాలు చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని మీరు చాలా వరకు జాగ్రత్తగా చూసుకోండి కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం మరి మీకు చేయాల్సింది ఈ నెలలో మీకు చేయాల్సింది శ్రీ అమ్మవారు దుర్గాదేవి అమ్మవారిని మీరు ఎక్కువగా పూజించండి ఆ దుర్గాదేవి గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి అక్కడ మనకు దగ్గర వాళ్ళు కానీ స్నేహితులు మిత్రులను కొంతమంది తీసుకొని వెళ్ళి ఆ స్నేహితులకి మీ చేతుకుంటే వస్త్రాలు కానీ లేదా పండ్లు కానీ భోజనం కానీ అన్నదానం కానీ మీరు చేసినట్టుకైతే చాలా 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 వరకు మీకు మీద ఉండాల్సిన గ్రహపోట అనేది పోతుంది మనశ్శాంతి అనేది ఉంటుంది కాబట్టి ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఎన్నో పూజలు చేసి ఎన్నో హోమాలు చేసి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టు అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం కాబట్టి మీరు చేయాల్సిన నెంబర్ ఈ కింద ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మాకు వాట్సాప్ ద్వారాగా కానీ వీడియో కాల్ ద్వారాగా కానీ మీరు డైరెక్ట్గా ఫోన్ చేస్తే మీ సమస్యను బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది అన్ని చూసి చెప్పగలుగుతాం సరియో జనా సుఖలో భవంతు ఓం నమ శివాయ నమ శివాయ నమ ఓం దుర్గాదేవాయ నమ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకోకుండా ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా స్నేహధర్మంలో కొన్ని శికాకులు బంధుమిత్రులతో కొన్ని కలహాలు నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు ఇలాగ కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము స్థాన బలము పూజ బలం మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగా కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ నుంచి ఒక అదృష్ట యోగం రాబోతుంది దాని నుంచి వీళ్ళ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది మరి వీళ్ళు ఊహించని అదృష్టము ఊహించని జాతకము ఊహించని చక్రము వీళ్ళ జాతక యోగంలో కొన్ని రాబోతుంది మరి మానసికమైన కొంత ఇబ్బందులు ఒత్తిళ్ళు కొన్ని ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బుని జల్తా పెట్టద్దు డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ వంద రూపాయలు ఉంటాయి ఈ వంద రూపాయలు ఉన్నాయి దేని పని చేస్తాయి వంద రూపాయలు అనుకుంటే కాదు ఆ వంద రూపాయలు వంద రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి ఆ వేలు వేలు లక్షలు అవుతాయి ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం బంధువు మిత్రులతో విరోధాలు శికాకులు ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది సదుపరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు చాలా వరకు బాగుంది కొత్త కొత్త పనులు కొత్త కొత్త కార్యక్రాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి దూరం అయిపోతున్నాయి మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది ఏదో సమస్య శుభ కార్యక్రాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం మరి చేసే పనులు అభివృద్ధిగా రాబోకుండా ఉండటం మీకు స్త్రీ నుంచి పురుషుడికి పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు లేనిపోయిన ఇబ్బందులు లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకళ్ళ మాట ఒకరికి అనుకూలం లేకపోకుండా వీళ్ళు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు వెనక నుంచి ఎనిగిలిపోయినా బాధలేదు ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా మొగూడు అలాంటి మనస్తత్వం ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు మనసుకు నచ్చంది వంద మంది చెప్పినా కూడా ఇనే రకం కాదు కాబట్టి వీళ్ళ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతువు దశ ఇలా కొంచెం రాబోతుంది ఆ కేతువు దశ ఈ నెల అక్టోబరు పదకొండో తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి పదకొండవ తారీఖు నుంచి గురుదశ నుంచి వీళ్ళకి రావు దిశ రాబోతుంది కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి మనశ్శాంతి వీళ్ళకి లేకపోకుండా అయిపోయింది ఎంత తిన్నా ఇంటి ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెళ్ళ మధ్య కొడుకుల వల్ల బిడ్డల వల్ల కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కూడా ఎదురు రాబోతున్నాయి వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలవడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ కొడుకుల గురించి కానీ అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి ఏ విషయమైనా కానీ ఏ కార్యక్రమం కానీ డబ్బులు కానీ మీరు ఒక వస్తువులు కొనటం కానీ ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్స్ అయిపోకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకుని పెట్టుకొని కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదైనా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు అయితే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మా దగ్గరికి మన దగ్గరికి వచ్చేది ఎవరు మనం చేసిన ఒక ఆరోగ్య బీమా ఆ డబ్బులే మనల్ని కాపాడతాయి కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంతవరకే అన్నదమ్ములు కానీ తమ్ముళ్ళు కానీ అక్కచెల్లెళ్ళు కానీ బిడ్డలు కానీ కొడుకులు కానీ డబ్బులు ఉన్నంతవరకే బెల్లం ఉన్నంత వరకే ఈగులు అవుతాయి తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక్క వీగు కూడా వాళ్ళదు అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేటికైతే మీ జీవితానికి మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీరు చేసే ఆఫీసులు ఏముంది పిల్లల మీద ఏమేమి తిరుగుతున్నాయి వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది మీరు చేసే పనులు అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం దానికి ఒక శాంతి చేయగలుగుతాం దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం చేతబడి కానీ శల్లంగి కానీ బాలావతి కానీ షడు దిష్టి కానీ గ్రహ దర్శణం గని ఇలాంటి దోషాలను శాంతపరుస్తాం సర్వోజన సుఖినో భవంతోమ నమస్యాయనమ